నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. క్యాన్సర్ లక్షణాలను ముందుగా ఎలా గుర్తించాలో ప్రజల్లో అవగాహన కల్పించాలని Special Protection Force Commandant Trinath Narukulla అన్నారు. ప్రపంచ క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా రెనోవా హాస్పిటల్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. నగరంలోని రెనోవా హాస్పిటల్స్ బ్రాంచ్ నుండి వైద్యులు, ఉద్యోగులు బైక్లపై ర్యాలీగా నెక్లెస్ రోడ్డుకు చేరుకున్నారు. క్యాన్సర్ పట్ల అప్రమత్తంగా ఉండాలంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా కమాండెంట్ త్రినాథ్ మాట్లాడుతూ క్యాన్సర్ పట్ల ప్రజల్లో ఉన్న అపోహలను తొలగించాల్సిన బాధ్యత వైద్యులపై ఉందన్నారు.
Our esteemed guests of honor, distinguished officers, administrators, senior doctors, healthcare professionals, media friends, and dear colleagues, a warm, very welcome. We are deeply honored to welcome our guest of honor, Miz Sajida Khan, a true pioneer and an inspiration to many as a remarkable journey of breaking barriers, receiving national recognition, including the First Ladies Award from the Honorable President of Commandant Telangana Special Protection Force with us today. Assignments and recognition with meritorious service medals stands as a testament to this warm welcome to Srimati K. Sashi Sri, Additional Director, Directorate of Public Health and Family Welfare, Government of U S in Public Health, Administration, and a strong focus on community and women's health. Their presence today truly strengthens the platform. I also thank all our esteemed guests.
Sir, one photo. Right.
కూడా సొసైటీలో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ముందుకు తీసుకొచ్చిన రెనోవా హాస్పిటల్ అథారిటీస్ అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే క్యాన్సర్ అంటే చాలా మందిలో చాలా రకాలైన అపోహలు ఉన్నాయి. ఆ అపోహలు తొలగించినట్టయితే వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ని, లాంగ్ లివిటీని కూడా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ అపోహలతోనే చాలా మంది ట్రీట్మెంట్ కూడా లేకుండానే ఆ, చాలా మంది అలా చనిపోతున్న ఇవి చూస్తూ ఉన్నాం. ఇప్పుడు నౌ డేస్ ఇప్పుడు ఎక్విప్మెంట్ కానీ, ట్రీట్మెంట్ లో అడ్వాన్స్ టెక్నిక్స్ కానీ అన్ని వచ్చున్నవి. అవన్నీ కూడా యూటిలైజ్ చేసుకోవడానికి ముందు అవేర్నెస్ ఉండాలి కదా. అసలు మనకి క్యాన్సర్ ని మనము ప్రివెంట్ చేయొచ్చు, దాన్ని ఆ, మన మీద దాని మీద మనం విజయం సాధించవచ్చు అనే విషయం పబ్లిక్ అందరికి తెలవాలి. కాబట్టి ఆ తెలవ తెలియజేయడానికి తీసుకొచ్చే ప్రోగ్రామ్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఫిబ్రవరి నాలుగు అనేది క్యాన్సర్ సెలబ్రేషన్ డేగా మనము అబ్జర్వ్ చేస్తున్నందుకు ఈ అవేర్నెస్ అనేది తీసుకురావడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ అవేర్నెస్ లేకపోవడం వల్లనే చాలా ఆ, అనర్థాలు వస్తూ ఉన్నాయి. అవేర్నెస్ తీసుకురావడానికి స్క్రీనింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. సిమ్టమ్స్ నోటీస్ చేయడం అనేది మనకి చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం, చిన్న చిన్న ప్రాబ్లమ్సే కదా అని చెప్పేసి. ఆ ఆ- ఆ ప్రాబ్లం అనేది ఏదన్నా మనకు డిస్కంఫర్ట్ ఫీల్ అవుతున్నప్పుడు ముందే మనము స్క్రీనింగ్ పోయినట్టయితే, ఆ ఎర్లీ స్టేజ్ లో డిటెక్ట్ చేసినట్టయితే, డాక్టర్స్ చెప్పినట్టుగా దాన్ని చాలా మంది ట్రీటబుల్, మేనేజబుల్, క్యూరబుల్ కూడా ఉంది. చాలా చాలా కేసెస్ క్యూరబుల్ ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు స్టడీస్ బట్టి. ఇలాంటి కార్యక్రమం Renova group of hospitals doctor Sridhar గారి ఆధ్వర్యంలో తీసుకురావడం అనేది చాలా అభినందనీయం. అదేవిధంగా షార్ట్ స్పాన్ ఆఫ్ పీరియడ్ లోనే so many branches in the south and మన తెలంగాణ and Andhra and also entire country. ఇది చాలా గ్రేట్ డెడికేషన్ అండ్ లీడర్షిప్.
కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంపై సవతి తల్లి ప్రేమ చూపిస్తుందని మాజీ మంత్రి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. బడ్జెట్ కేటాయింపులలో వివక్ష చూపుతున్నారని విమర్శించారు. ఏ రాష్ట్రంలో ఎన్నికలు ఉంటే అక్కడ అడ్డగోలుగా నిధులు కేటాయిస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణ రాష్ట్రం నుండి పన్నుల రూపంలో నిధులు తీసుకుంటున్నారని, కానీ అభివృద్ధి కోసం నిధులు ఇవ్వడం లేదన్నారు. డబుల్ ఇంజిన్ సర్కార్ అంటూ గొప్పలు చెప్పుకుంటున్న మోడీ ప్రభుత్వం బీజేపీ ఇతర పాలిత రాష్ట్రాలపై చిన్నచూపు చూస్తున్నారని దానం అన్నారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తన వైఖరిని మార్చుకోవాలని, ఆమె హైదరాబాద్ పర్యటనకు ఎప్పుడు వచ్చినా అడ్డుకొని తమ నిరసన సెగ చూపిస్తామని దానం హెచ్చరించారు.
सब लोग आ रहे हैं महेंद्र?
అంజుమ్ నంజీం నజీం తసీం ఫాతిమా తసీం ఫాతిమా
आइए రామమ్మ, రామమ్మ, రండి రండి.
రమణమ్మ నాగమణి
నాగమణి ఎవరమ్మ, రండి.
మిర్యా మిరగల సత్యవతి యాదవ్.
గ్రూప్ ఫోటో తీసుకుందాం. ఎన్నునే భాయ్?
అమ్మ.
పిల్లలు ఉన్నారంటే కరెక్ట్.
మొన్న జరిగినటువంటి పార్లమెంట్ బడ్జెట్ గురించి చెప్పుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంతో ఆశించి కేంద్ర ప్రభుత్వము తెలంగాణకు కనీసము న్యాయం జరుగుతుంది, తెలంగాణలో ఉన్నటువంటి ఎన్నో ప్రాజెక్టుల మీద ముఖ్యమంత్రి గారు కానీ, ఇరిగేషన్ మినిస్టర్ గారు కానీ, లేకపోతే ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు కానీ అన్ని మాకున్నటువంటి ప్రపోజల్స్ డిపిఆర్ తో పాటు డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తో పాటు కేంద్ర ప్రభుత్వంతో ఇచ్చిన తర్వాత కూడా తెలంగాణ గురించి ఊసెత్తకపోవడం, కేవలము స్పీడ్ రైల్స్ ఒకటి, మెట్రో రైల్ ఒకటి ఎయిర్పోర్ట్ వరకు అని, దీనివల్ల వచ్చిన లాభం ఏంటో అర్థం కాలేదు. కానీ రాష్ట్రంలో జరగాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధుల విషయంలో ఎక్కడ ఊసెత్తలేదు. అంటే తెలంగాణని సవ తెలంగాణ మీద కేంద్ర ప్రభుత్వం సవతి తల్లి ప్రేమ చూపిస్తుందని చెప్పడానికి మొన్న నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెటే దానికి నిదర్శనం. కానీ పూర్తిగా తెలంగాణ వాదిగా, తెలంగాణ హైదరాబాద్ బిడ్డగా, హైదరాబాద్ లో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద మరి వాళ్ళు ఊసెత్తకపోవడం దురదృష్టకరంగా భావిస్తూ దాన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. నిర్మలా సీతారామన్ గారు ఎప్పుడు హైదరాబాద్ సిటీకి వచ్చినా తప్పకుండా ఆమెను అడ్డుకుంటాము. హైదరాబాద్ తెలంగాణ గురించి ఆమెకు తెలిసే విధంగా తెలంగాణ మీద ఉన్నటువంటి ఒక ఏదైతే కక్ష సాధింపుని మీరు విడనాడి వరకు తెలంగాణకు ఎప్పుడు వచ్చినా నిర్మలా సీతారాంకి మాత్రం తప్పకుండా సరైన రీతిలో మీకు స్వాగతం పలుకుతాం. అప్పుడన్నా కనీసం తెలంగాణ గురించి తెలిసి వస్తుందని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే కేంద్రంలో మేము చూస్తా ఉన్నాం, ఎక్కడ ఎన్నికలు ఉంటే కేంద్ర ప్రభుత్వం కావాల్సిన నిధులు ఇచ్చుడు, ఆ రాష్ట్రాల మీద కక్ష సాధింపు చేయడము, అంటే డబల్ ఇంజన్ సర్కార్ డబల్ ఇంజన్ సర్కార్ అని వాళ్ళు చెప్పుకోవడం తప్ప డబల్ ఇంజన్ సర్కార్లో ఎక్కడ ఏం సాధించారో ఇప్పటిదాకా ఏం చెప్పలేదు. కానీ నిధులు మాత్రం అడ్డగోలుగా ఇచ్చుడు. మరి రాష్ట్రంకు రావాల్సినటువంటి హక్కు అంటే కనీసం ఏదైతే మ్యాండేటరీగా వచ్చే హక్కును కూడా మాకు ఇవ్వకపోవడం అనేది దురదృష్టకరంగా మేము భావిస్తున్నాం. దీన్ని తప్పకుండా అవసరం వచ్చినప్పుడు నిర్మలా సీతారామన్ గారు ఎప్పుడు హైదరాబాద్ సిటీ వచ్చినా తెలంగాణలో అడుగు పెట్టినా అప్పుడేమో తెలంగాణలో రేషన్ షాపులలో ప్రధానమంత్రి గారు ఫోటో పెట్టలేదని చెప్పి పెద్ద హడావుడి చేసిపోయింది. మరి ఈ రోజు ఏంటి మాకు ఫుడ్ ఫుడ్ సెక్యూరిటీ ఎక్కడ ఉంది? మా ధాన్యాన్ని కొనుగోలు విషయంలో మా మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పోయి అడిగారు. ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి డబ్బులు అడిగారు, దానికి ఎక్కడ ఊసెత్తలేదు. అప్పుడు
ప్రముఖ పాత్రికేయులు జీవిత విశేషాలు, వారు ఎదుర్కొన్న సవాళ్లు మరియు అనుభవాలను వివరిస్తూ అకాడమీ ప్రచురించిన చిరు పుస్తకాల ఆవిష్కరణ. ఇటీవల మరణించిన పాత్రికేయుల కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పిస్తూ పెన్షన్ల చెక్కులను పంపిణీ. శాసనమండలి చైర్మన్ గుత్తా సురేందర్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారు K Keshavarao, media academy chairman K Srinivas Reddy పాత్రికేయ రంగం ఎదుర్కొంటున్న సవాళ్లు మరియు కొత్త తరం జర్నలిస్టులకు ఉండాల్సిన లక్షణాలపై ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. పాతతరం పాత్రికేయుల అనుభవాలు నేటి యువ జర్నలిస్టులకు దిక్సూచి వంటివని, అందుకని ఈ మోనోగ్రాఫ్స్ పుస్తకాలను తప్పనిసరిగా చదవాలని సూచించారు. విధి నిర్వహణలో ఉండి మరణించిన జర్నలిస్టుల కుటుంబాలకు పెన్షన్ ఇవ్వడం ద్వారా మీడియా అకాడమీ వారికి కొండంత అండగా నిలుస్తుందని అభినందించారు.
ఆది రామారావు గారు రాశారు. వి హనుమంతరావు గారి మోనోగ్రఫీని వి సతీష్ బాబు గారు రాశారు. ఆదిరాజు వెంకటేశ్వరరావు గారి మోనోగ్రఫీని జ్వాలా నరసింహారావు గారు రాశారు. సో వారందరూ రాసిన ఈ రోజు ఈ పుస్తకాలు, చిరు పుస్తకాలు, మోనోగ్రఫీస్ మీ అందరి సమక్షంలో మన ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఆవిష్కరించడం చేద్దాము.
Sir, look here sir.
పత్రికా రంగంలో తమదైన ముద్ర వేసుకున్న ఉద్దండుల గురించి మోనోగ్రఫీ ఆవిష్కరణ ఈ రోజు ఈ కార్యక్రమంలో జరగడం చాలా ఆనందించదగ్గ విషయంగా భావిస్తున్నాము. అలాగే అక్షరాన్ని ఆయుధంగా చేసుకున్న వారి కథలను
Sir, look here sir. Sir sir
Shrimati are Madhavi గారు,
Madam ఇటు రండి. అమ్మా ఇటు రండి.
శ్రీమతి ఎం జై.
సార్ ప్లీజ్ దగ్గర రండి సార్. కేశవరావు గారు ఏం రండి. Yes, look here sir.
కరెస్పాండెంట్ గా హైదరాబాద్ నుంచి వర్క్ చేశారు. విశాలాంధ్ర నుంచి ప్రారంభించి డేటా న్యూస్ ఫీచర్స్ వరకు ఈనాడులో కూడా ఎడిటోరియల్ బోర్డులో సంపాదకుడిగా పని. కరెస్పాండెంట్ టు కవర్ తెలుగు పేపర్లు కవర్ చేయడానికి లోకసభకు వెళ్ళి విశాలాంధ్ర కరెస్పాండెంట్ గా హనుమంతరావు గారు నైన్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీ టూలో అక్కడ ఆ, ఆ, తెలుగు పేపర్లకు లోక్సభలో లేవు, ఇప్పుడు ఉన్నాయో తీసేశారని అంగీకరించి వచ్చినందుకు మనసారా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను బొకే ఇచ్చాను. శాలువే వస్తాను శాలువే. మేము ప్రెస్ కౌన్సిల్లో నైన్త్ అండ్ టెన్త్ ప్రెస్ కౌన్సిల్లో రాజ్యసభ నుంచి కేశవరావు మెంబర్ కూడా చేశారు. చాలా మందికి తెలుసో తెలియదు, యూనివర్సిటీ లీడర్ కూడా, ఎన్ఎస్యుఐ తర్వాత యూత్ కాంగ్రెస్ లీడర్ గా ఉస్మానియా యూనివర్సిటీ, అట్లాగే డైలీ న్యూస్ ఎడిటర్ గా పనిచేశారు. యుఎన్ఐలో కూడా కొంత సమ్ స్టింట్.
విలువలు, లేకపోతే ఏ విధంగా రాజకీయ నాయకులు ఉండాలా, ఏ విధంగా పాత్రికేయులు ఉండాలా, ఏ విధంగా ప్రభుత్వ ఉద్యోగులు ఉండాలనేటువంటి దానికి కొంతలో కొంతైనా మార్పు వస్తుందని నేను భావిస్తాను. ఎందుకంటే ఈ పది మంది పాత్రికేయుల యొక్క జీవిత విశేషాలు చూసినప్పుడు వాళ్ళు ఏ విధంగా పత్రికల్లో, నేను రాఘవాచార్య గారిని చూశాను. ఆయన విశాలాంధ్ర ఎడిటర్గా ఉన్నటువంటి సందర్భంలో ఇంకా అప్పుడు పత్రికల్లో పక్షపాతం అనేది లేదు. ఇప్పుడు ఆ పక్షపాతం అనేది పత్రికలు కూడా వచ్చింది. ఆ పక్షపాతం కాస్త పక్షపాతంగా మారుతున్నదేమో అని భయం కూడా ఇస్తుంది.
రాఘవాచారి గారి వైఫ్ వచ్చింది, జ్యోత్స్న గారు.
ఎందుకంటే దాంట్లో ఆయన విశాలాంధ్రలో పనిచేస్తున్నప్పుడు ఆయన సంపాదకీయం రాయాలన్నప్పుడు మరి ఆ పత్రికా యాజమాన్యం యొక్క భావజాలం ఒక ఒకటి ఉంటే ఆయన వ్యక్తిగత భావజాలం రాస్తే ఇది కరెక్టా కాదా అనేటువంటి క్వశ్చన్ మార్క్ తో రాసినటువంటి పరిస్థితి. కానీ ఈనాడు ఆ పరిస్థితులు లేవు. ఎందుకంటే పత్రికా యాజమాన్యాలను బట్టి పాత్రికేయులు మరి ప్రచురించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. పార్టీలు కూడా ఏ పార్టీకి ఆ పార్టీ పత్రికలు పెట్టుకున్నారు, ఏ పార్టీకి ఆ పార్టీ ఛానల్స్ పెట్టుకున్నారు, ఎవరి డబ్బా వాళ్ళు కొట్టుకునేటువంటి కార్యక్రమానికి వచ్చింది. అదేవిధంగా ప్రధానమైనటువంటి మార్పులు పత్రికలు చదివేటువంటి ప్రాథమిక మన పాఠకుల యొక్క సంఖ్య కూడా తగ్గిపోతాం. దాంతోనే పత్రికా రంగం నుంచి ఒకవైపు టీవీ ఛానల్స్ వైపు వెళ్ళిపోయినారు. ఇప్పుడు టీవీ ఛానల్స్ పరిస్థితి కూడా బాగాలేదు. ఎందుకంటే అంతా డిజిటల్ వైపు వెళ్ళిపోయినారు. యూట్యూబ్, వాట్సాప్, రకరకాలైనటువంటి మాధ్యమాల ద్వారా మరి వాళ్ళ ఏ నిమిషానికి ఆ నిమిషం చూసుకునేటువంటి పద్ధతి. కానీ నాలాంటి వాళ్ళకి మాత్రం పత్రిక చదువుతూనే.
రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి నిరుద్యోగులను మోసం చేసిందని నిరుద్యోగ జేఏసీ ధ్వజమెత్తింది. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ఉద్యోగ నోటిఫికేషన్ సాధనకై హలో నిరుద్యోగి చలో ఇందిరా పార్క్ మహాధర్నా కార్యక్రమాన్ని నిరుద్యోగులు చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్, ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కన్వీనర్ హేమ సుదర్శన్ జిల్లోజు హాజరై మద్దతు ఇచ్చారు. ఈ సందర్భంగా జేఏసీ నిరుద్యోగులు మాట్లాడుతూ గత ప్రభుత్వం మాదిరిగానే రేవంత్ ప్రభుత్వం కూడా నిరుద్యోగులను నిండా మోసం చేస్తుందని వాపోయారు. రాహుల్ గాంధీ చిక్కడపల్లికి వచ్చి నిరుద్యోగులను హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
మీ పంతులకు ఐదు వేల రూపాయలకు పదివేల రూపాయలకు ఆశపడి కసుపడి తీసుకొచ్చిన మార్పు జరగదు. అరే వీళ్ళే మనుషులు నాకు అర్థం కాదు. మీరేం కేసులు పెట్టారో, ఒకవేళ మీకు టైం అయిపోయిందంటే మాకు కూడా టైం అయిపోయింది. రెండు లక్షల ఉద్యోగాలు మీరు కూడా ఉంటారు, మీ పిల్లలు కూడా ఉంటారు. మీ పిల్లల చోటలను కూడా పట్టుకొని లంజా కొడుకు ఇక్కడ కూడా వచ్చి నిరుద్యోగుల వేదికల మీద చెప్పండి లేదా? చెప్పండి కదా. మనకు కూడా బుద్ధి రావాలి. ఇంకొకసారి రాజకీయ పార్టీ జెండాలు మోయాల్సిన అవసరం లేదు. అయిపోయింది. చూస్తూనే నాకు రోజు తెలిసిన పని చూస్తున్నాను. అశోక్ భాయ్, మేము చుట్టపు చూపు కాదు, ఎప్పుడు రేపటి నుంచి పోదామా?
నా పేరు ఇంద్రానాయక్. ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల ఉద్యోగాలు, mega mega D S C, job calendar, అదేవిధంగా అన్ని రకాల హామీలు ఇచ్చి ఏ హామీని నెరవేర్చకుండా ఇలా మాయ మాటలు చెప్తుంది. ఇలా ఎమ్మెల్యేలు, మంత్రులు ముఖ్యమంత్రి అందరూ కూడా బూటకం మాటలు, లక్ష అని, డెబ్బై అని, తొంభై వేలని ఇలా బూటకం మాటలు మాట్లాడుతున్నారు. ఇవన్నీ పచ్చి అబద్ధాలు. దయచేసి రేవంత్ రెడ్డి గారు, మీరు ఇప్పటికైనా జాబ్ క్యాలెండర్తో పాటు మొదటి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు రిలీజ్ చేయాలని, అదే విధంగా మెగా డిఎస్సి రిలీజ్ చేయాలని మా నిరుద్యోగుల తరపు నుంచి మేము మాట్లాడుతున్నాం. మా మీ మీద మాకు ఎలాంటి రాగద్వేషాలు లేవు. మాకు కావాల్సింది ఉద్యోగాలు, నోటిఫికేషన్లు. మీరు వచ్చి దాదాపుగా రెండు సంవత్సరాలు దాటుతున్నా కూడా ఒక్క నోటిఫికేషన్ ఒక్క నోటిఫికేషన్ లేదు. మీరు ఎంతసేపు అసెంబ్లీ సాక్షిగా ఎక్కడ సభలో పడితే అక్కడ పచ్చి అబద్ధాలు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదు, ఇది మాకు మంచిది కాదు, మీకు మంచిది కాదు. కాబట్టి దయచేసి మా విన్నపాలు వినండి, మమ్మల్ని పిలవండి, నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి హామీ చేసుకో చెప్పి మమ్మల్ని మోసం చేసి ఇలా దగాపడ్డం. తెలంగాణ రాష్ట్రంలో మోసపోయినాం, మోసపడుతున్నాం. రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి అబద్ధం ఆడింది. గత ప్రభుత్వం కూడా ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పేసి ఉద్యోగాలు ఇచ్చినట్టే ఇచ్చి పదహారు పేపర్ లీకులు లీకులు చేసి మా జీవితాలతో ఆడుకుంది. ఈ ప్రభుత్వం వచ్చి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాయంటే ఈ విధంగా కూడా మా జీవితాలు ఆగమైంది. మరి ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు? మీరు మీరే చెప్పారు కదా, నిన్న అసెంబ్లీ సాక్షిగా డిఎస్సి పోస్టులు ఇస్తాం, అదేవిధంగా జీపీఓ నోటిఫికేషన్ ఇస్తాం అని చెప్పేసి మాట్లాడారు. ఇవాళ ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క ముఖ్యమంత్రితో సహా ప్రతి ఒక్కరు అబద్ధాల మాటల్లోనే నడుస్తా ఉన్నాయి. అరవై వేలు ఒక్కరు ముఖ్యమంత్రి అంటారు, డెబ్బై వేలు శ్రీధర్ బాబు అంటారు, లక్ష ఏమో పొన్నం ప్రభాకర్ గారు అంటారు, ఇవాళ లక్ష అరవై వేలు కూడా ముఖ్యమంత్రి అంటారు, వివేక్ వెంకట స్వామి గారు లక్ష ఉద్యోగాలు అని చెప్పేసి అబద్ధాలు ఆడుతా ఉన్నారు. మరి ఎవరిని మోసం చేద్దామనేసి ఇలా మా నిరుద్యోగులు మోసం చేస్తే మాత్రం ఈ ప్రభుత్వానికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో బరాబర్ చెప్తాం. ఇవాళ నేపాల్ తరహా ఉద్యమం తెలంగాణలో బరాబర్ తీసుకొస్తాం. ఉద్యోగ నోటిఫికేషన్ రాకపోతే ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు తొండలు ఉడవడం కాదు, మేము ఉడుములు వీడబడతాం, ఉడుములు పట్టుబడతాం. కాబట్టి దయచేసి మీరు ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వకపోతే మాత్రం బరాబర్ ఉడుము పట్టుబట్టి మిమ్మల్ని గద్దరించేదాకా మాత్రం బరాబర్ వదిలేది లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
సూచర్ ఇండియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో Sir C V Raman Young Genius two thousand twenty six award ప్రదానం హైదరాబాద్ లో రవీంద్ర భారతిలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో A P M L A Ganta Srinivasarao, M L A Chintamaneni Prabhakar, cine నటులు శ్రీకాంత్, శివాజీ రాజా పాల్గొని అవార్డులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా Suchir India Foundation coffee table book ను వారు లాంచ్ చేశారు. ప్రముఖ సామాజిక సేవా సంస్థ సుచిర్ ఇండియా ఫౌండేషన్ ముప్పై మూడవ Sir C V Raman talent search పరీక్షను జాతీయ, రాష్ట్ర స్థాయిలో వివిధ పాఠశాలలు నిర్వహించింది. ఐదు వందలకు పైగా పాఠశాలల నుండి లక్షల మంది విద్యార్థులు పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల పరిధిలో నిర్వహించిన ముప్పై మూడవ జాతీయ స్థాయి సైన్స్ టాలెంట్ సెర్చ్ పరీక్షల్లో పాల్గొన్నారు. ఇరవై మందికి గోల్డ్ మెడల్స్, ఇరవై మందికి నేషనల్ ర్యాంక్స్, ఇరవై మందికి రాష్ట్ర స్థాయి మెడల్స్ మరియు నాలుగు వందల యాభై మందికి జిల్లా స్థాయి ర్యాంక్స్ వచ్చాయని లయన్ కిరణ్ తెలిపారు.
Sir sir center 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 camera. Ready sir, ఒకసారి sir. Ready sir. Sir, one more one sir, one sir. Okay.
ఒక్కసారి మీ కళ్ళు మూసుకొని మరో సంకల్పంతో సంగీత కళాకారులు ఇప్పుడు
Veda high school second class పాప గోల్డ్ మెడల్ ని సాధించింది. Ponnuru, Guntur district. Chaitrasri Pramod Root school third class gold medal. Chandana Srijan global school gold medal, Parvathipuram Manyam district. Charishma Auckland school sixth class gold medal. Sarayuti Chowdary fifth class Amalapuram gold medal. First class లో గోల్డ్ మెడల్ సంపాదించిన అబ్బాయి Krishan, second class gold medal, Kotapur Hyderabad. Varshini Arnav Jha fifth class gold medal, Habsiguda Hyderabad. Arnav Jha. చైతన్యకి సంబంధించినటువంటి గోల్డ్ మెడల్ సంపాదించినటువంటి పిల్లలు ఈ బంగారాలు.
ఎప్పుడైతే నువ్వు హార్డ్ వర్క్ చేస్తావో ఆటోమేటిక్గా సక్సెస్ అనేది నీ ఒళ్ళో వచ్చి పడుతుంది. అది ఇక్కడ నేను పిల్లల్ని దయచేసి ఒకటే కోరుతా ఉన్నాను, మీరు అనుకున్న లక్ష్యం అది ఏది మంచి చెడు అని లేదు, మీరు తీసుకున్న డిసిషన్ అది ఏదైనా ఓకే, బట్ ఆ తీసుకున్న లక్ష్యం మాత్రం ఉన్నతంగా ఉండాలి. అందుకే అబ్దుల్ కలాం గారు ఎప్పుడూ చెప్తా ఉంటారు, dare to dream and care to achieve అని. Aiming low is a sin. మీరు ఏదైనా ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు, నేను ఒక క్రీడాకారుని కావాలనుకుంటే ఒక ఏదైతే ఒక సింధు, పివి సింధు, లేదా ఒక విరాట్ కోహ్లీ, ఒక సచిన్ టెండూల్కర్, లేదు ఒక రాజకీయ నాయకుడు కావాలి, ఒక చంద్రబాబు నాయుడు గారు, లేదు ఇంకొక ఇంకొకరు ఇంకొకరు, ఇట్లా మీరు ఆ లక్ష్యాల్లో ఉన్నతంగా ఉండాలి. ఆ ఉన్నతంగా ఉండటం కోసం మీరు తల్లిదండ్రులు కూడా ఒకటే నేను అప్పీల్ చేస్తా ఉన్నాను, పిల్లల యొక్క ఇంట్రెస్ట్ ఏంటి, వాళ్ళ యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది, అది మనం గుర్తించి దాంట్లో మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. కానీ తల్లిదండ్రులు
గంటా శ్రీనివాసరావు గారు నా ఫ్యామిలీ లాగా ఎన్నో ఏళ్ల నుంచి అనుభవం.
తన రంగంలో, తన రియల్ ఎస్టేట్ రంగంలో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళి తనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్న వ్యక్తి కిరణ్. ఒక గొప్ప వ్యక్తి, ఒక చాలా సమాజ సేవ సేవ చేసే వ్యక్తి అతను. అటువంటి వ్యక్తి మాకు పరిచయమైనందుకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ, స్టూడెంట్స్ అందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక లక్ష మందిలో సివి రమణ్ గారి జీనియస్ అవార్డ్స్కి వచ్చిన మీరందరూ, అవార్డుని గెలుచుకున్న మీరందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. All the best in education, అది కూడా మర్చిపోవద్దు. మీరందరూ కష్టపడి.
సామాజిక దృక్పథంతో ట్వంటీ ఎయిత్ నవంబర్ ను సంకల్ప్ దివస్ గా అంటే మానసిక పరమైనటువంటి రుగ్మతలతో కానీ అంటే స్పెషల్లీ ఏబుల్డ్ కిడ్స్ కోసము దత్తత తీసుకున్నటువంటి గ్రామాల కోసం చేసేటువంటి ఆ కార్యక్రమాలన్నీ కూడా సంకల్ప్ దివస్ ట్వంటీ ఎయిత్ నవంబర్ నాడు చేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజున ముప్పై మూడు సంవత్సరాలుగా నాన్ స్టాప్ గా ఒక పిల్లలకు సైంటిఫిక్ అప్రోచ్ ఉండాలి, మన వాళ్ళు కూడా టైం అగెనిస్ట్ రేస్ లో ఉండాలి, అండ్ రేపటి రోజుకు ఈ రోజున ప్రిపేర్ చేయడం అంటే ఫ్యూచర్ రెడీ చేయడం పిల్లల్ని అనేది అబ్దుల్ కలాం గారి ఇన్స్పిరేషన్ తోటి ముప్పై మూడు సంవత్సరాల కిందట ఫస్ట్ నోబెల్ అంటే సార్ సివి రామన్ ను ఒక ఆదర్శంగా తీసుకొని sir sir C V Raman engineers awards ను, సైన్స్ ఒలింపియాడ్ను సుచిరిండియా ఫౌండేషన్ కలెక్ట్ చేసి, అంటే దాదాపు లక్ష మంది స్టూడెంట్స్ ఎగ్జామ్ రాస్తారు. దాదాపు ఐదు వందల సెంటర్లు, దాదాపు నాలుగు వందల తొంభై ఐదు వందల సెంటర్లలో లక్ష మంది స్టూడెంట్స్ ఎగ్జామ్ రాయడం వల్ల వాళ్ళ లోపల ఆప్టికల్ మార్క్స్ రీడర్ అంటే డిజిటల్ దాంట్లో ఓవెల్ డార్క్నింగ్ ఓవెల్ సిస్టమ్ లో పెట్టి ఒక గ్రామాలలో కూడా ఎగ్జామ్ ని కండక్ట్ చేసి అందులో వచ్చినటువంటి టాపర్స్ ని ఈ రోజున నాలుగు వందల యాభై మంది పిల్లల్ని ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు తెలుగు రాష్ట్రాల్లో అంటే అటు ఆంధ్ర కానీ ఇటు తెలంగాణలో ఉన్నటువంటి పూర్తిగా ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించిన ఫస్ట్ నుంచి టెన్త్ క్లాస్ ప్రతి క్లాస్ లో ఫస్ట్ సెకండ్ ర్యాంకర్స్ ను మనం పెట్టిన సుచిరిండియా ఫౌండేషన్ పెట్టిన ఎగ్జామ్ లో టాపర్స్ కు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ రోజున ఇక్కడ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది, ఇంజనీర్స్ అవార్డ్స్ ను. అంటే గ్రామాలలో అంటే సిటీలలో ఉన్న వాళ్ళకు కాన్వెంట్ ఎడ్యుకేషన్ ఇదంతా ఉంటుంది, బట్ గ్రామాలలో ఉన్న వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేయాలి, వాళ్ళకు కూడా ఒక రకమైనటువంటి సైంటిఫిక్ అప్రోచ్ ఉండాలి, తర్వాత వాళ్ళకు కూడా ఒక కాంపిటేటివ్ స్పిరిట్ అనేది వాళ్ళ లోపల పోరాట పటిమ అనేది రావాలి అన్న ఉద్దేశంతో ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజున నాలుగు వందల యాభై మంది పిల్లలు రెండు రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చారు. వాళ్ళు అటు శ్రీకాకుళం, విజయనగరం నుంచి మొదలు పెడితే ఇక్కడ ఆదిలాబాద్ దాకున్నటువంటి వాళ్ళందరూ అన్ని జిల్లాల వాళ్ళని కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. వాళ్ళ పేరెంట్స్ తోటి వచ్చి ఎంత ఉత్సాహంగా ఈ రోజున అవార్డ్స్ తీసుకుంటున్నారు అనేది ఇది ఆ అంటే ఒక రకమైనటువంటి ఒక ఆత్మ తృప్తి ఇచ్చేటువంటిది. అంటే రేపటి రోజుకు మనం తయారు చేయాల్సినటువంటిది, అంటే ఏ ప్రభుత్వానికి దేనికి సంబంధం లేదు, బట్ ఇండిపెండెంట్ గా ఒక అబ్దుల్ కలాం గారి ఇన్స్పిరేషన్ తోటి స్టార్ట్ చేసిన దీంట్లో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.